నమస్కారం జయబోజన్ టీవీ న్యూస్ కి స్వాగతం హెడ్లైన్ చూద్దాం తెలుగు రాష్ట్రాల్లో నామినేషన్లకు రెండు రోజులే సమయం నేటితో ముగియనున్న జగన్ మేమంతా సిద్ధం బస్ యాత్ర వరంగల్లో సీఎం రేవంత్ రెడ్డి బహిరంగ సభ నేటి నుంచి తెలంగాణలో మాజీ సీఎం కేసీఆర్ బస్ యాత్ర ఆరు తేడాతో చెన్నైపై లక్నో విజయం తెలుగు రాష్ట్రాల్లో నామినేషన్లకు మరో రెండు రోజుల సమయం మిగిలి ఉంది నామినేషన్ల ప్రక్రియ ముగింపు దశకు చేరుకుంది దీంతో ఇవాళ రేపు భారీగా నామినేషన్లు దాఖలయ్యే అవకాశం ఉంది ఈ నెల ఇరవై ఐదో తేదీతో నామినేషన్ల స్వీకరణ పూర్తవుతుంది ఇప్పటికే పలువురు నామినేషన్లు దాఖలు చేశారు మరికొందరు ఇవాళ రేపు తమ నామినేషన్లను దాఖలు చేయనున్నారు వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ టార్గెట్ గా ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డి చేపట్టిన బస్ యాత్ర నేటితో ముగియనుంది సాయంత్రం అక్కవరం సభ తర్వాత తాడేపల్లికి చేరుకోనున్నారు సీఎం జగన్ రేపు పులివిందరలో నామినేషన్ వేస్తారు సిద్ధం మేమంతా సిద్ధం తరహాలోని మరో విడత ప్రచారానికి కూడా వైసీపీ నేతలు ప్రణాళిక సిద్ధం చేశారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మేమంతా సిద్ధం బస్ యాత్ర ఇవాటితో ముగియనుంది నేడు శ్రీకాకుళం జిల్లాలోకి జగన్ బస్ యాత్ర ప్రవేశించనుంది ఈ రోజుకు జగన్ బస్ యాత్ర ఇరవై రెండు రోజుల చేరుకుంది రోడ్ షో ద్వారా హెచ్ఎర్ల బైపాస్ శ్రీకాకుళం బైపాస్ నర్సన్నపేట బైపాస్ కోటబొమ్మాలి కన్నెవలస మీదుగా పరశురాంపురం జంక్షన్ వద్దకు చేరుకుంటారు తోపిడీ చేస్తే బందిపోట్లాడ్డం మరి ఎన్నికలప్పుడు తీయటి మాటలు చెప్పి ఎన్నికల మానిఫెస్టో అని చెప్పి ఆ తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రజలను మోసం చేస్తే అలాంటి మోసగాళ్లను ఏమంటాం ఏమంటాం ఫోర్ ఫోర్ బాగా చెప్పారు అలాంటి వాళ్ళను ఫోర్ ట్వంటీ అనే అంటారు చంద్రముఖి బృందం అని కూడా అంటాము అన్నామా అందామా ఎన్నికల్లో ఈరోజు కురుక్షేత్రంలో తలబడతా ఉన్నాం జగన్ను ఓడించాలని వారు పేదల్ని గెలిపించాలని ఇంటింటి అభివృద్ధిని కొనసాగించాలని మనం చేయబోతున్న ఈ యుద్ధంలో మరో చారిత్రాత్మక విజయానికి సొంతం చేసుకునేదానికి మీరంతా మీరంతా మీరెంతా సిద్ధమేనా నేడు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సికింద్రాబాద్ వరంగల్ లో పర్యటించున్నారు సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగా దానం నామినేషన్ వేయనున్నారు ఈ సందర్భంగా దానం నాగేందర్ నామినేషన్ దారిలో సీఎం రేవంత్ పాల్గొనున్నారు అనంతరం సాయంత్రం వరంగల్లో జరిగే బహిరంగ సభకు సీఎం రేవంత్ రెడ్డి హాజరు కానున్నారు అయితే ఇవాళ హన్మకొండ జిల్లాలో సీఎం రేవంత్ పర్యటించనున్నారు కాగా మడికొండలో కాంగ్రెస్ నిర్వహిస్తున్న ప్రజాగర్జన సభలో రేవంత్ రెడ్డి పాల్గొనున్నారు వర్ధనపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు స్టేషన్ కన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి పరకాల ఎమ్మెల్యే రేవూర్ ప్రకాష్ రెడ్డి సభా ప్రాంగణాన్ని పరిశీలించారు వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జు సెంట్రల్ డీసీపీ ఎంఏ భారీతో కలిసి హెలిపాడ్ సెంటర్ పార్కింగ్ స్థలాలను పరిశీలించారు బిఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ రాష్ట్ర వ్యాప్తంగా బస్ యాత్ర నిర్వహించనున్నారు ఈ బస్ యాత్ర మే పదవ తేదీ వరకు కొనసాగనుంది సుమారు పదిహేడు రోజుల పాటు సాగే ఈ యాత్రకు ఎన్నికల సంఘం అనుమతి ఇవ్వడంతో పార్టీ అవసరమైన ఏర్పాట్లు చేస్తోంది నేడు ఉమ్మడి నల్గొండ జిల్లాలో కేసీఆర్ బస్ యాత్ర మిర్యాల్గూడ నుంచి సూర్యాపేట వరకు కేసీఆర్ బస్ యాత్ర కొనసాగనుంది బీఆర్ఎస్ విడుదల చేసిన టూర్ షెడ్యూల్ ప్రకారం సూర్యాపేట వరంగల్ కరీంనగర్ మహబూబ్ నగర్ ఖమ్మం నిజామాబాద్ జిల్లా కేంద్రాలతో పాటు రామగుండం కొత్తగూడెం వేణవంక ప్రాంతాల్లో కేసీఆర్ బస్ చేస్తారు కేసీఆర్ పాల్గొనే ఒక రోడ్ షోకి మరో రోడ్ షోకి మధ్య దాదాపు పది నుంచి పన్నెండు గంటల సమయం ఉంది

తెలంగాణలో ఇంటర్మీడియట్ పరీక్షల ఫలితాలు బుధవారం విడుదలయ్యాయి ఏప్రిల్ ఇరవై నాలుగున ఉదయం పదకొండు గంటలకు ప్రథమ ద్వితీయ ఇంటర్ ఫలితాలు ఒకేసారి విడుదల చేశారు ఈ ఫలితాలను నాంపల్లిలోని ఇంటర్ బోర్డు కార్యాలయంలో విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్ర వెంకటేశం బోర్డు కార్యదర్శి శృతి భోజ విడుదల చేస్తారు ఫిబ్రవరి ఇరవై నుంచి మార్చి పంతొమ్మిది వరకు జరిగిన ఇంటర్ పరీక్షలను రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది లక్షల ఎనభై వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మంది విద్యార్థులు రాశారు అమిత్ షా తెలంగాణ పర్యటనకు రారైంది రేపు అమిత్ షా హైదరాబాద్కు రానున్నారు ఎల్బీ స్టేడియంలో పోలింగ్ బూత్ ఇన్ఛార్జులతో సమావేశం కానున్నారు అనంతరం భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకోనున్నారు తెలంగాణలో లోక్సభ ఎన్నికల మరడం నిలిచే అభ్యర్థులపై కసరత్తు జరుగుతోంది ఇప్పటికే ఎనిమిది మందిని ప్రకటించిన బీజేపీ మరో తొమ్మిది మంది గెలుపు గుర్రాల కోసం వేట కొనసాగిస్తోంది ఈ క్రమంలో ఈ నెల పన్నెండున అమిత్ హైదరాబాద్కు వస్తున్నట్లు తెలిపారు లోక్సభ ఎన్నికల్లో భాగంగా మూడో దశలో పోలింగ్ జరగనున్న తొంభై ఐదు స్థానాల్లో ఒక వెయ్యి మూడు వందల యాభై ఒక్క మంది పోటీ పడుతున్నట్లు కేంద్ర ఎన్నికల సంఘం ఓ ప్రకటనలో తెలిపింది పన్నెండు రాష్ట్రాలు కేంద్ర పాలిత ప్రాంతాల పరిధిలోని ఈ తొంభై ఐదు స్థానాల్లో మే ఏడో తేదీన పోలింగ్ జరగనుంది ఒక వెయ్యి మూడు వందల యాభై ఒక్క మందిలో మధ్యప్రదేశ్లోని బైతులు స్థానం నుంచి అదృష్టాన్ని పరీక్షించుకుంటున్న ఎనిమిది మంది అభ్యర్థులు ఉన్నారు వాస్తవానికి ఈ స్థానానికి రెండో దశలోనే పోలింగ్ జరగాల్సి ఉంది అయితే బీఎస్పీ అభ్యర్థి మనడంతో కేంద్ర ఎన్నికల సంఘం ఆ స్థానంలో పోలింగ్ను మూడో దశకు మార్చింది మూడో దశకు సంబంధించి తొంభై ఐదు స్థానాలకు మొత్తం రెండు వేల తొమ్మిది వందల అరవై మూడు నామినేషన్లు వచ్చాయని వాటిలో ఒక వెయ్యి ఐదు వందల అరవై మూడు నామినేషన్లను ఆమోదించినట్లు ఈసీ తెలిపింది ఈ నెల ఇరవై రెండో తేదీతోనే నామినేషన్ లోక్సభలకు గడువు ముగిసినట్లు వెల్లడించింది ఆయుధాల కొరతతో ఇబ్బంది పడుతున్నాం సైనిక సాయం కావాలంటూ గత కొంతకాలంగా మొరపెట్టుకుంటున్న ఉక్రెయిన్కు మరో ఊరట కలిగించే వార్త ఇప్పటికీ అరవై బిలియన్ డాలర్ల ప్యాకేజీకి అమెరికా ప్రతినిధుల సభ పచ్చిజెండా ఒప్పడంతో తెలిపిన పడ్డ ఉక్రెయిన్కు మంగళవారం బ్రిటన్ కూడా సైనిక ప్యాకేజీని ప్రకటించింది ఐదు వందల నలభై రెండు కోట్ల సాయాన్ని అందించనున్నట్లు బ్రిటన్ ప్రధాని రిషి సునాక్ తెలిపారు శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలో ప్రజాకాలం సభ నిర్వహించిన చంద్రబాబు ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఉత్తరాంధ్రలో క్లీన్ స్విప్ చేస్తున్న ధీమా వ్యక్తం చేశారు తాము అధికారంలో వచ్చాక రైతులను అన్ని విధాలు ఆదుకుంటామన్నారు గిట్టుబాటు ధర పంటల బీమా అమలు రాయితీపై వ్యవసాయ యంత్రాలు పరికరాలు అందిస్తామని చెప్పారు వ్యవసాయంలో ఆధునిక సాగు విధానాలు తెచ్చి ఖర్చులు తగ్గిస్తామని భరోసా ఇచ్చారు దేశంలో ఎక్కడ చూసినా శ్రీకాకుళం జిల్లా కార్మికులు ఉంటారన్న చంద్రబాబు తాము అధికారంలోకి వచ్చాక స్థానికంగానే ఉపాధి అవకాశాలు కల్పిస్తామన్నారు ఇంటి పనులు నియంత్రిస్తామని హామీ ఇచ్చారు కూటమి గెలుపు కోసం పనిచేయాలని యువతను కోరారు ఉద్యోగుల పెండింగ్ బకాయిలు చెల్లిస్తా చేస్తామని చంద్రబాబు పింఛన్ల విషయంలో శవరాజకీయాలు చేయొద్దని ప్రభుత్వాన్ని సూచించారు పాతపట్నంలోని గిరిజనుల కోసం ఐటీడీఏ మహిళా డిగ్రీ పాలిటెక్నిక్ కళాశాల ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు ఈ ప్రజాగణం కోసం పాతపట్నం వస్తే పాతపట్నం కొత్త చరిత్ర రాయడానికి సిద్ధంగా ఉంది ఎవనా కాదా తమ్ముళ్ళు అని ఎటు చూసినా జనమే జనం ఎనకానైతే ఎటు చూసినా జనమే కనపడుస్తున్నారు నేను చాలా సార్లు ఈ నియోజకవర్గానికి వచ్చాను కానీ ఇంత ఉత్సాహం నా జీవితంలో ఎప్పుడూ చూడాలి ఇది చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది రేపు జరిగే ఎన్నికల్లో ఉత్తరాంధ్ర క్లీన్ స్వీప్ చేయబోతున్నామని చెప్పి నేను మీకు చేస్తున్నా ఇక్కడికి వచ్చినప్పుడు ఒక పక్క రామ్మోహన్ నాయుడు మీ అభిమాన నాయకుడు ఎంపీగా గెలిపించడానికి సిద్ధంగా ఉండమని మూడోసారి ముచ్చటగా ఎంపీగా గెలిపించమని కోరుతున్నాను ఒక ఫైర్ బ్రాండ్ ఒకసారి చూస్తే ఉత్తరాంధ్ర ముద్దు బిడ్డ ఎర్రమ్మ గారి కొడుకు తండ్రికి తగ్గ తనయుడు అని చెప్పి మరొకసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా ఇంకో పక్క ఒక యువకుడు గోవిందరావు గారు సామాన్య వ్యక్తి ఈరోజు ఇక్కడ ఎంపీగా ఎమ్మెల్యేగా ఇచ్చామంటే ఒక సాధారణమైన వ్యక్తికి ఎమ్మెల్యే ఇచ్చి గెలిపించే పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా పది సీట్లలో గెలిపిస్తే మరోసారి ఢిల్లీని ఆటాడించే రోజు వస్తుందని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ వ్యాఖ్యానించారు కేసీఆర్ నిజాయితీకి కాంగ్రెస్ మోసం బీజేపీ ద్రోహానికి మధ్య ఎన్నికలు జరుగుతున్నాయని పేర్కొన్నారు బీఆర్ఎస్ అభ్యర్థులు కాసిన జ్ఞానేశ్వర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మద్దతుగా ప్రచారాలు నిర్వహించిన కేటీఆర్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై తీవ్ర విమర్శలు గుప్పించారు సార్వత్రిక ఎన్నికల్లో సత్తా చాటి రాష్ట్రంలో పట్టు నిలుపుకునేందుకు భారత రాష్ట్ర సమితి కసరత్తు ముమ్మరం చేసింది గులాబీ దళపతి కేసీఆర్ బస్సు యాత్రలు లోక్సభ అభ్యర్థులకు మద్దతుగా కేటీఆర్ ప్రచార జోర్పించారు గౌరవనీయులైన పెద్దలు మాజీ మంత్రివర్యులు మీ అందరికీ ఆప్తులు గతంలో వర్ధనపేట శాసనసభ్యుడిగా ఇవాళ వర్ధనపేటకు ఈ ఎన్నికల్లో ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్న గౌరవనీయులు మరి ఎరబల్లి దయాకర్ రావు గారు మరొక ఇన్ఛార్జ్ గారు గౌరవనీయులు పెద్దలు మాజీ చీఫ్ విప్ ఈరోజు హన్మకొండ జిల్లా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు అన్న దాస్యం వినయభాస్కర్ గారు పెద్దలు గౌరవనీయులు శాసన మండలిలో డిప్యూటీ చైర్మన్ గారు అన్న బండా ప్రకాష్ గారు మాజీ ఉప ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు మరి స్టేషన్ గన్పూర్ నియోజకవర్గ బాధ్యులు అన్న డాక్టర్ తాటికొండ రాజయ్య గారు గౌరవనీయులు భూపాలపల్లి మాజీ శాసనసభ్యులు గండ్రా వెంకటరమణారెడ్డి గారు మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు శాసన మండలి సభ్యులు అన్న బసురాజ్ సారయ్య గారు మన స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఈరోజు యువకుడు ఉత్సాహవంతుడు వరంగల్ ఈస్ట్ ఇన్ఛార్జ్గా ఉన్న తమ్ముడు పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు పరకాల మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు అన్న చెల్ల ధర్మారెడ్డి గారు కూడా చైర్మన్ గారు సోదరులు సుందర్రాజ్ గారు గౌరవనీయులు సోదరిమణి లలితా యాదవ్ గారు గౌరవనీయులు మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ సమ్మారావు గారు గౌరవనీయులు జనార్దన్ గౌడన్న గారు కేతిరెడ్డి వాసుదేవ్రెడ్డి గారు వేదిక పైన ఉన్న గౌరవనీయులైన సీనియర్ నాయకులకు గౌరవనీయులైన వర్ధనపేట నియోజకవర్గంలోని వివిధ మండలాల అధ్యక్షులకు అదేవిధంగా వివిధ డివిజన్ల అధ్యక్షులకు గౌరవ కార్పొరేటర్లకు మాజీ కార్పొరేటర్లకు ఎవరెవరి పేర్లైతే నేను చెప్పలేదో మనుషులనే తిట్టుకోండి బయటికి తిట్టుకోవద్దని కోరుతూ మరి వేదిక ముందున్న పాత్రికేయ మిత్రులకు వర్ధనపేట నియోజకవర్గం నుండి ఈరోజు ఇంత పెద్ద సంఖ్యలో రాత్రి తొమ్మిది అవుతుంటే కూడా కదలకుండా రేపు వర్ధన్న పెట్లో కసితీరా ఓటేస్తాం తప్పకుండా ద్రోహులను కసితీరా కాటేస్తాం అనే విధంగా యాభై వేల ఓట్ల మెజారిటీ ఇచ్చి మన అభ్యర్థి సుధీర్ కుమార్ గారిని గెలిపిస్తామని ఇక్కడ సమావేశంలో పాల్పంచుకుంటున్న మా అన్నదమ్ములకు ఆడబిడ్డలకు పేరు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు మన పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ సుధీర్ గారికి కూడా హృదయపూర్వకంగా అడ్వాన్స్ గా కాబోయే ఎంపి కాబట్టి అడ్వాన్స్ గా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను బిడ్డను వేరు చేసిండ్రని తెలంగాణ ఏర్పాటు మీద విషం జిమ్నందు కోటే అన్న ఐదు మండలాలు తీసుకపోయి ఆంధ్రాల బలవంతంగా కలిపినందుకు ఓటే అన్న లేదా మనకిచ్చిన పునర్విభజన చట్టంలో ఒక్క హామీ నిలబెట్టుకోనందుకు మనం ఓటే అన్న కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ పెట్టనందుకు బయ్యారంలో ఉక్కు కర్మాగారం పెట్టనందుకు ఇచ్చిన ఒక్క మాట నిలుపుకోనందుకు ఓటే అన్నా తెలంగాణకు ఒక్క మెడికల్ కాలేజ్ ఇయ్యనందుకు ఒక్క నవోదయ పాఠశాల పెట్టినందుకు ఒక్క విద్యా సంస్థ పెట్టినందుకు ఒకటే అన్నా లేదా రెండు వేల పద్నాలుగులో నువ్వే కదా డైలాగులు కొట్టినావు నేను భారతదేశంకి మొత్తం ఏదైతే నల్లధనం బయటికి పోయిందో దాన్ని తీసుకొస్తా ప్రతి ఒక్కరి ఖాతాలో పదిహేను లక్షల రూపాయలు వేస్తాడు నరేంద్ర మోడీ పడ్డా పదిహేను లక్షలు పడ్డాయా మోడీ పదిహేను లక్షలు పడలే దేశం లెవెల్కి రాలే పదిహేను లక్షలు రాలే సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాన్నాడు నరేంద్ర మోడీ పదిహేను ఇరవై కోట్లు ఉద్యోగాలు ఇలా ఇచ్చిండా రైతుల ఆదాయం డబల్ చేస్తా అన్నాడు రెండు వేల ఇరవై రెండు సంవత్సరం కల్లా చేసిండా ఇంటింటికి నల్ల పెడతా అన్నాడు కేసీఆర్ పెట్టింది తప్ప మోడీ పెట్టలేదు దేశంలో అదే విధంగా ప్రతి మనిషికి ఇల్లు కట్టిస్తా అన్నాడు బుల్లెట్ ట్రైన్లు అన్నాడు ఐదు ట్రిలియన్ ఎకానమీ అన్నాడు ఇవేమైనాయా మోడీ గారంటే ఇవేమి చెప్పాడు ఇప్పుడు ఏమంటాడు జై శ్రీరామ్ అదొక్కటే తెలుసు జై శ్రీరామ్ మనం కట్టలేదా గుడి యాదగిరిగుట్టలో మనం కట్టలేదా యాదాద్రి మనం ఎప్పుడైనా దేవుని అడ్డం పెట్టుకుని రాజకీయం చేసినామా జై శ్రీరామ్ అనాలే అక్షింతలు పంపాలే ఇంటికి ఓట్లు అడగాలి శ్రీరామునితోని మనకు పంచాయతీ లేదు దేవుడు అందరి వాడు దేవుడు బీజేపీ మాత్రమే దేవుడు కాదు మనకు కూడా కాని దేవుడు దేవునితోని మనకు పంచాయతీ లేదు రాముడికి మొక్కుదాం కానీ తెలంగాణకు నయా పైసా పనిచేయని బీజేపీని మాత్రం ఓట్లతోనే పండ వెట్టి తొక్కుదామనే మాట ఈ సందర్భంగా నేను మీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఒక్క బుడ్డ పైసా పనిచేయలే బీజేపీ ఈ దేశానికి కానీ మన రాష్ట్రానికి కాని అట్లాంటి వాళ్ళని ఎందుకు ఆదరించాలి ఏం చేసిందని వాళ్ళ ఓట్లు వేయాలి ఏం చేస్తారని చెప్పి ఓట్లు వేయాలనే మాట దయచేసి ఆలోచించమని నేను కోరుతా ఉన్నా నేను ముగించే ముందు మీ అందరితో ప్రార్థించేది ఒకటే ఈ పార్లమెంట్ ఎన్నిక ఈ పార్లమెంట్ ఎన్నిక సుధీర్ కుమార్ ఎన్నిక కాదు ఈ పార్లమెంట్ ఎన్నిక మనందరి బతుకు సంబంధించిన ఎన్నిక తెలంగాణ భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నిక తెలంగాణకున్న ఒక్క గొంతు కేసీఆర్ ఆ కేసీఆర్ గారినే ఇలా కథం చేయాలని కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కై రాజకీయం చేస్తూ ఇలా మన పార్టీని సార్వత్రిక ఎన్నికల వేళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలమూరు జిల్లాలో ఐదోసారి పర్యటించారు మహబూబ్ నగర్ లోక్సభ స్థానం పరిధిలోని నారాయణపేట జిల్లా మద్దూర్లో కాంగ్రెస్ కార్యకర్తల సమావేశానికి హాజరయ్యారు లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ ను దెబ్బతీసేందుకు బీఆర్ఎస్ బీజేపీ కుట్రలు పన్నుతున్నాయని ఆయన ఆరోపించారు పదేళ్ల కేసీఆర్ హాయంలో తెలంగాణ నాశనమైందన్నారు రుణమాఫీపై బీఆర్ఎస్ నేతల విమర్శలపై రేవంత్ ఎదురుదాడి దిగారు తర్వాత కొత్తపల్లి మండలంలోని తిమ్మరెడ్డిపల్లిలో బాబాజీ ఆలయానికి వెళ్లిన సీఎం ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లిలో కాంగ్రెస్ జనజాతర సభకు హాజరయ్యారు డీకే అరుణ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్లతో తనకు ఎలాంటి వివాదం లేదన్నారు డెబ్బై ఏళ్ల తర్వాత పాలమూరు జిల్లాకు వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుని అభివృద్ధి చేసుకుందామని అందుకు రెండు ఎంపీలను గెలిపించాలని రేవంత్ ప్రజలకు పిలుపునిచ్చారు సీఎం జగన్పై ఇరవై ఆరు కేసులు ఉన్నాయి పదకొండు సిబిఐ కేసులు తొమ్మిది ఈడీ కేసులున్నాయి నంజాల విజయవాడ మంగళగిరి పొన్నూరు సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో ఆరు కేసులున్నాయి జగన్ పెద్ద కూతురు హర్షిణీరెడ్డి పేరిట నాలుగు పాయింట్ నాలుగు మూడు కోట్ల విలువ చేసి నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది ఏడు కిలోల బంగారం చిన్న కూతురు వర్షితారెడ్డిల పేరిట నాలుగు పాయింట్ నాలుగు సున్నా కోట్ల విలువ చేసి మూడు పాయింట్ నాలుగు ఐదు సున్నా కిలోల బంగారం ఉంది జగన్ పెద్ద కూతురు పేరిట కర్ణాటకలో రెండు వాణిజ్యేతర స్థలాలు ఇడుపులపాయలో నాలుగు పాయింట్ ఐదు ఎకరాలు ఐదు పాయింట్ ఐదు సున్నా ఎకరాలు కే ఎల్లమ్మవారిపల్లిలో పాలెంపల్లెలో ఒకటి పాయింట్ ఆరు మూడు కోట్ల విలువ చేసే ఆస్తులు ఉన్నాయి ఇక చిన్న కూతురుకు అదే ప్రాంతాల్లో అంతే సమానంగా ఆస్తులు ఉన్నాయి పెద్ద కుమార్తెకు ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్లు చిన్న కుమార్తెకు ఇరవై ఐదు పాయింట్ ఐదు ఏడు కోట్లు విలువైన ఆస్తులు ఉన్నట్లు వెల్లడించారు ఇక సీఎం జగన్ భార్య భారతి పేరిట ఐదు పాయింట్ రెండు తొమ్మిది కోట్ల విలువ చేసే ఆరు పాయింట్ నాలుగు ఏడు కిలోల బంగారు వజ్రాలు ఉన్నాయి ఎర్రగుడిపల్లి కచ్చివారిపల్లి పులివెందుల రాయదుర్గం తాడేపల్లిలో ఆస్తులున్నాయి వీటి విలువ యాభై ఆరు కోట్ల తొంభై రెండు లక్షల పంతొమ్మిది వేల నూట నాలుగు చూపించారు హీరో బాలకృష్ణ చిన్న కూతురు తేజస్విని అల్లుడు విశాఖ టీడీపీ ఎంపీ అభ్యర్థి భారత్ పేరిట మూడు వందల తొంభై మూడు పాయింట్ నాలుగు ఒకటి కోట్ల ఆస్తులు ఉన్నాయి భారత్ పేరిట పదహారు పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్ల చరాస్తులు నూట ఎనభై మూడు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల స్థిరాస్తులు తేజస్విని పేరుతో నలభై ఎనిమిది పాయింట్ మూడు ఆరు కోట్ల చరాస్తులు నలభై నాలుగు పాయింట్ రెండు సున్నా కోట్ల స్థిరాస్తులు ఉన్నాయి భారత్కి ఏడు కేజీల గోల్డ్ యాభై ఒక్క కేజీల సిల్వర్ తేజస్వినికి ఐదు పాయింట్ మూడు కేజీల బంగారం యాభై రెండు పాయింట్ ఐదు సున్నా కేజీల వెండి ఉంది ఇక చంద్రబాబు తరపున ఆయన భార్య భువనేశ్వరి కుప్పం నియోజంలో నామినేషన్ దాఖలు చేశారు ఈ సమయంలో ఆమె తమ ఆస్తులను ప్రకటించారు ఇద్దరికీ క తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్ల ఆస్తులు ఉన్నట్లు తెలిపారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటి ఆస్తులతో పోలిస్తే ముప్పై తొమ్మిది శాతం పెరిగినట్లు తెలుస్తోంది మూడు కోట్ల విలువైన బంగారం డైమండ్స్ వెండి ఆభరణాలు ఉన్నట్లు తెలిపారు అలాగే చంద్రబాబుపై ఇరవై నాలుగు కేసులు ఉన్నట్లు పేర్కొన్నారు హిందూపురం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నందమూరి బాలకృష్ణ నామినేషన్ వేశారు తన పేరిట ఎనభై ఒకటి పాయింట్ ఆరు మూడు కోట్ల ఆస్తులున్నాయని ఎన్నికల అఫిడవిట్ లో పేర్కొన్నారు తన భార్య వసుంధర్ ఆస్తుల విలువ నూట నలభై పాయింట్ మూడు ఎనిమిది కోట్లని కొడుకు మోక్షజ్ఞ ఆస్తులు యాభై ఎనిమిది పాయింట్ ఆరు మూడు కోట్ల తెలిపారు తనకు తొమ్మిది పాయింట్ తొమ్మిది కోట్లు తన భార్యకు మూడు పాయింట్ ఎనిమిది మూడు కోట్ల అప్పులు ఉన్నాయని వెల్లడించారు అధికార వైసీపీతో అంటకాకుతో ఐదేళ్లుగా ఆ పార్టీ అరాచకాల కుమ్మకాస్తూ వచ్చిన ఇద్దరు సీనియర్ ఐపీఎస్ అధికారులపై ఎన్నికల సంఘం ఎట్టకేలకు బదిలీ పెట్టివేసింది ఆంధ్రప్రదేశ్ నిఘా విభాగాధిపతి పిఎస్ఆర్ ఆంజనేయులు విజయవాడ సిపి కాంతిరాణ ఎన్నికల షెడ్యూల్ వచ్చాక కూడా వైసీపీకి అనుకూలంగా ఏకపక్షంగా పనిచేస్తున్నారంటూ ప్రతిపక్ష పార్టీలు ఫిర్యాదులు ఇచ్చాయి వాటిపై సమగ్ర విచారణ జరిపిన ఎన్నికల సంఘం చివరికి వాళ్ళిద్దరిపై చర్యలు తీసుకుంది తర్వాత స్థానాల్లో ఉన్న అధికారులకు బాధ్యతలు అప్పగించి తక్షణమే విధుల నుంచి రిలీఫ్ కావాలని ఆదేశించింది సార్వత్రిక ఎన్నికలు పూర్తయ్యే వరకు వారికి ఎన్నికల సంబంధిత విధులేవి అప్పగించొద్దని నిర్దేశించింది వీరి స్థానాల్లో వేరే అధికారులను నియమించేందుకు వీలుగా ఒక్కో పోస్టుకు ముగ్గురేసే ఐపీఎస్ అధికారుల పేర్లతో ఇవాళ మధ్యాహ్నం మూడు గంటల్లోగా ప్యానెల్ సమర్పించాలని సిఎస్ జవహర్ రెడ్డిని ఆదేశించింది నిఘా విభాగ అధిపతి పోస్ట్ కోసం అదనపు డీజీ అంతకంటే ఎక్కువ హోదా కలిగిన అధికారుల వివరాలనే పంపాలని పేర్కొంది జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గత ఐదులో నూట పద్నాలుగు కోట్ల సంపాదించగా పన్నుల రూపంలో డెబ్బై మూడు పాయింట్ తొమ్మిది రెండు కోట్లు చెల్లించారు తనకు అరవై నాలుగు పాయింట్ రెండు ఆరు కోట్ల అప్పులున్నాయని అఫిడవిట్ లో ఆయన పేర్కొన్నారు తూర్పు గోదావరి జిల్లాలోని పిఠాపురం అసెంబ్లీ స్థానానికి ఆయన మంగళవారం నామినేషన్ ఇస్తారు ఈ సందర్భంగా సమర్పించిన లో తన ఆస్తులు అప్పులు చెల్లించిన పనుల వివరాలను వెల్లడించారు ఈ సందర్భంగా సమర్పించిన అఫడవిట్ లో తన ఆస్తులు అప్పులు చెల్లించిన పనుల వివరాలను వెల్లడించారు వివిధ బ్యాంకుల నుంచి పదిహేడు కోట్ల యాభై ఆరు లక్షల ఎనభై నాలుగు వేల నాలుగు వందల యాభై మూడు వ్యక్తుల నుంచి నలభై ఆరు పాయింట్ ఏడు సున్నా కోట్లు రుణంగా తీసుకున్నారని తన వదిన ప్రముఖ హీరో చిరంజీవి భార్య సురేఖ నుంచి రెండు కోట్ల పేర్కొన్నారు మైత్రి మూవీ మేకర్స్ హారికని క్రియేషన్స్ అప్పులు తీసుకున్న పార్టీ కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు పదిహేడు పాయింట్ ఒకటి కోట్ల విరాళం అందించగా వివిధ సంస్థలకు మూడు పాయింట్ మూడు రెండు కోట్ల విరాళాలు ఇచ్చా ఏపీ తెలంగాణ సీఎం రిలీఫ్ ఫండ్కు యాభై లక్షలు చొప్పున అయోధ్య రామ మందిర్ నిర్మాణానికి ముప్పై లక్షల పదకొండు వేల నూట పదిహేడు రూపాయలు విరాళంగా అందజేశారని పవన్ వివరించారు తగ్గి త్యాగాలు చేసి తెలుగుదేశం పార్టీ ఇబ్బందులు ఉన్నప్పుడు నిలబడి ముందుకెళ్ళాం అదేవిధంగా దా చాలామంది బలమైన నాయకులు వారు అంత త్యాగాలు తప్పలేదు ఆ భాగంలోనే మాకు మండపేట రామచంద్రాపురం చాలా ఒక ముప్పై నలభై నియోజకవర్గాలు మా అభ్యర్థులు పెద్దాపురం లాంటి నియోజకవర్గాలను కూడా నేను విత్డ్రా చేయడం జరిగింది అందరినీ సర్దుకోమని చెప్పాను దాంట్లో భాగంగానే చాలా బలమైన ప్రజానాయకులు బల ప్రజల్లో బలమైన అవగాహనలు అవుతాయి ప్రజా సమస్యల మీద అలాంటి వ్యక్తి వర్మ గారు వర్మ గారు నా కోసం ఆయన సీట్ని త్యాగం చేశారు మనస్ఫూర్తిగా వారికి ఈ సందర్భంగా వారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు నమస్కారాలు ఈ త్యాగం రాష్ట్ర ప్రయోజనాలకే కానీ వ్యక్తిగత వ్యక్తిగత ప్రయోజనాలు దాటి చేస్తున్నామని సో మనస్ఫూర్తిగా వారికి కూడా భవిష్యత్తులో ఉన్నత స్థానాలని అధిరోహించాలని దానికి నా కృషి ఉంటుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను అలాగే జనసేన కాకినాడ పార్లమెంట్ పరిధిలో పిఠాపురం కూడా దాని తంగళ్ళు ఉదయ్ శ్రీనివాస్ టీ టైం అధ్యక్షులుగా మన టీ టైం వ్యవస్థాపకుడిగా ఉన్నాయి దాదాపు పాతిక వేల మంది పైకి ఆయన ఉద్యోగాలు ఇచ్చారు సో అలాగే దే దేశం నలుమూలన ఆయన టీ టైం చూడవచ్చు కాకినాడ పార్లమెంట్కి వెళ్తే ఖచ్చితంగా అది ఉపాధి అవకాశాలు కానీ మనకు కావాల్సిన ఓఎన్జిసి వల్ల జరుగుతున్న కాలుష్యాలు కానీ ఇవన్నీ చట్టసభ మనకి మనకి పార్లమెంట్ బలంగా మాట్లాడగలిగే గలం ఒక తెలుగే కాదు ఆంగ్ల భాషల్లోనూ హిందీ తమిళ్లో కూడా నిష్ణాతుడు అలాంటి వ్యక్తి ఈరోజు నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా పెడుతున్నాం కా కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ముఖ్యంగా బుర్ర కృష్ణరాజు గారు భారతీయ జనతా పార్టీ నాయకులు వారి మనస్ఫూర్తిగా అండగా ఉన్నారు వారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా మేము ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ జనసేన భారతీయ జనతా పార్టీ అఖండ విజయం సాధించబోతుంది దానికి తార్కాణం నిదర్శనమే ఈ నామినేషన్ వేసే ప్రక్రియ అలాగే ఏ మీడియానైతే ఈ ప్రభుత్వం నలిపేసిందో ఆ మీడియాకి మేము అండగా ఉంటాం మీ కష్టాల్లో మేము పాలు పంచుకుంటాం

పోలీస్ అధికారులు కానీ దీనికి అడ్డంకులు కల్పించకపోతే పెన్షన్ ఇళ్ళకే చేరుద్ది పెన్షన్ ఇళ్ళకే చేరుద్ది ఖచ్చితంగా కాకపోతే దీన్ని వాళ్ళు ప్రభుత్వం ఆపాలనుకుంటే ఇది ఖచ్చితంగా ఈరోజు ఈ ఒకటో తారీఖు ఇంటికి పెన్షన్లు అందకపోతే దాంట్లో ప్రభుత్వం కుట్టుంది త్రికోణ పోటీ ఉంది ఈసారి ఇప్పుడు నేను వర్మగారు విడివిడిగా పోటీ చేయడానికి కలిసి మేము ఉమ్మడిగా ఒక ప్లాట్ఫామ్ సులభం అవుతుంది పౌర్ణమి రోజున ఉప్పాడ కొత్తపల్లి ఉప్పాడ మండలంలో ఇంత చల్లగా ఉంటుంది వాతావరణం ఇంత వేడిలో కూడా మీ ప్రేమ ఎంత చల్లగా ఉందంటే వెన్ను వెన్నెల చెప్తాం సో మీ ప్రేమామృతానికి ఈ వెన్నెల రాత్రి మీ ప్రేమామృతానికి నా మీద కురిపించినందుకు కురిపిస్తున్నందుకు మా కూటమి మీద మీ ప్రేమామృతాన్ని కురిపిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు ఈరోజున మంగళవారం పౌర్ణమి నక్షత్రం హనుమాన్ జయంతి శ్రీపాద శ్రీవల్లభుడి నక్షత్రం ఈరోజు అలాంటి రోజున నన్ను ప్రేమించే నా పిఠాపురం ప్రజల మధ్యలో డెబ్బై వేలు పైనుంచి లక్ష వరకు వచ్చి నాకు ఈరోజు మద్దతు తెలిపారు నాకు ఈరోజు నామినేషన్కి మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాం ఇలాంటి ఘనమైన నామినేషన్ వేయడానికి ఎమ్మెల్యే బలంగా ఉండి ఎమ్మెల్యేగా చేసి భారీ లక్ష్యక్షేత్రంలో మార్కెస్ స్టానిష్ రికార్డు స్థాయి శతకం భద్రంతో ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో లక్నో సూపర్ గేమ్స్ మరో సంచలన విజయాన్ని అందుకుంది ప్రస్తుత ఎడిషన్లో చెన్నై సూపర్ కింగ్స్ జట్టును సొంత మైదానంలో ఓడించిన తొలి జట్టుగా అవతరించింది చెన్నై నిర్దేశించిన రెండు వందల భారీ లక్ష్యాన్ని పంతొమ్మిది పాయింట్ మూడు పవర్లలో ఆరు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది హెబిబిల్ టెన్ నమస్కారం